Hey guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకో. Hey guys, welcome back to our channel. ఈరోజు మేము మా పాప photoshoot కోసం అవుట్డోర్ వెళ్తున్నాం. అవుట్డోర్ అంటే ఆదోనిలో ఉన్న బయట పార్క్కి వెళ్తున్నాం. అక్కడ photoshoot ఎలా అవుతుందో చూద్దాము. Bye wastage, bye. Okay bye. చూడండి మా మా పాప photoshoot మొత్తం మీకు అప్డేట్ చేస్తా ఈరోజు.
ఇక్కడ మేము ఆదోన్లో ఉన్న నెహ్రూ పీస్ పార్క్ అయితే వచ్చాము photoshoot కోసం. మీకు ఎంట్రన్స్ నుండి చూపిస్తా చూడండి. ఇది మెయిన్ గేట్లో నుంచి లోపలికి వెళ్తే ఇలా ఉంటుంది. నాకు గ్రీనరీ మంచిగా నచ్చింది, బాగా అనిపించింది. చూడండి మీకు చూపిస్తా. ఇక్కడ మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఇది రైట్ సైడ్ ఇలా ఉంది మొత్తం, లెఫ్ట్ సైడ్ ఇలా ఉంది. ఇంకా అటు సైడ్ ఉయ్యాల అవన్నీ ఉన్నాయి అక్కడ అక్కడ సైడు. ఇక్కడ మేము కింద గ్రీనరీ గడ్డి లేదు, ఒక్క మూలకు ఒక్కడే కొంచెం దొరికింది. అక్కడ వేరే అంకుల్ వాళ్ళు ఉంటే అంకుల్ కొంచెం photoshoot కోసం ప్లేస్ కావాలి అంటే వాళ్ళు పాపం పడుకున్న వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదిగోండి పంపించేసి అక్కడి నుండి. ఇది ఈ కొంచెంలోనే photoshoot అయితే అయ్యింది. దానికోసం మేము ఇక్కడ ఇలా birthday థీమ్ మొత్తం అరేంజ్ చేసాము, మేమే అరేంజ్ చేసాము.
సీట్ కూర్చో కూర్చోమ్మా. ఓకే ఓకే, పట్టుకో ఇది పట్టుకో. జో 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 చెప్పు, జో చెప్పు. ఈ
పార్క్లో photoshoot ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి నాకు.
మమ్మీ హోమా
ఆమెకు బయటకు వచ్చాం కదా, ఫుల్ ఎగ్జైటెడ్గా ఉంది, అస్సలు మాట వినట్లేదు. ఫోటోషూట్కి ఫొటోస్కి అసలు కోఆపరేట్ చేయట్లేదు. అయినా కొన్ని తీసాము. కెమెరా తీసుకెళ్ళాలనుకున్నాం కానీ కుదరలేదు. సో ఇంకా ఇంకా మొబైల్లోనే తీసాము. ఇంకా లాస్ట్కి కొన్ని పిక్స్ యాడ్ చేసా చూడండి, ఈ థీమ్లో ఫొటోస్ ఎలా వచ్చాయి అన్నది. చాలా డ్రెస్సెస్ తీసుకెళ్ళాము. అటు సైడ్ ఉన్నవన్నీ మేము పడేసిన మా వస్తువులే. అంటే థీమ్స్ బ్రెయిన్లో చాలా ఉండే, ఆ థీమ్స్ అన్నిటికీ రిలేటెడ్ ఉన్న వస్తువులన్నీ తీసుకెళ్ళాము. కానీ ఈ ఒక్క థీమ్లో ఒక్కటే మంచిగా వచ్చాయి. ఇంకా నార్మల్ డ్రెస్లో మంచిగా వచ్చాయి, కానీ తర్వాత వేరే డ్రెస్సెస్ వేసినప్పుడు ఇంకా లైటింగ్ మిస్ అయింది, ఫొటోస్ ఏం మంచిగా రాలేదు. ఈ photoshoot video పెట్టడానికి రీజన్ ఏంటి అంటే తెలియని వాళ్ళకి తెలుసుకుంటారు అన్నట్టు. అంటే ఎప్పుడు ఇంట్లోనే కాకుండా బయట చిన్నపిల్లల్ని ఇలా బయటకు తీసుకెళ్తే వాళ్ళ కొంచెం బ్రెయిన్ రిఫ్రెష్ అయినట్టు ఉంటుంది, అలానే పిక్స్ కూడా మంచిగా ఉంటుంది గ్రీనరీలో.
నాన్న బాగుంది, బాగుంది, అచ్చా బాగొచ్చింది.
గాయస్, ఈ photoshoot తర్వాత నేను ఎక్స్పీరియన్స్ అయ్యింది ఏంటి అంటే, చిన్నపిల్లల photoshoot ఎవరైతే చేస్తారో వాళ్ళకి రియల్గా హ్యాట్సాప్ చెప్పాలి అండి. అస్సలు వినట్లేదు చిన్నపిల్లల మాట. చాలా ఓపిక ఉండాలి, ఒక ప్లేస్లో ఉండట్లేదు మా పాప. చూడండి.
Hi hi, ఎలా ఎలా ఉందండి హ్యాపీ birthday థీమ్?
hi Ammulu బన్ను,
చిక్కి చిక్కి అత్త హాయ్ చెప్పు.
ఈ video అప్లోడ్ చేయడానికి ఇంకొక రీజన్ ఉంది. అదేంటి అంటే తను పెద్ద అయిన తర్వాత చూసుకుంటే నా ఫోటోషూట్ ఇలా చేశారా అని నన్ను తిట్టుకోవడానికి.
ఫోటోషూట్
మొత్తం ఈ పింక్ డ్రెస్తోనే అయినట్టుంది నాకైతే. ఎందుకంటే ఈ పింక్ డ్రెస్ వేసుకున్నప్పుడు ఒక్కటే నీట్గా ఉంది లైటింగ్, తర్వాత ఇంకా లైటింగ్ వెళ్ళిపోయింది.
ఇంతకుముందు
నేను తీస్తున్న రీల్ ఎలా వచ్చిందో ఇప్పుడు ఇక్కడ యాడ్ చేస్తా చూడండి. ఇదిగో ఇంతకుముందు నేను తీసిన రీల్ ఇదే. నేను ఒకలా అనుకుంటే అది ఇంకోలా వచ్చింది. లాస్ట్లో కొన్ని పిక్స్ అన్నీ యాడ్ చేస్తా చూడండి. కొన్ని యాడ్ చేయాలి అనుకున్నా కానీ ఎందుకో ఇంకా కష్టపడి తీసినాం కదా అన్నట్టు మొత్తం యాడ్ చేసా. అసలు పిక్స్ ఎలా ఉన్నాయి, ఐడియా ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీ ఫేవరెట్ పిక్ ఏదో కూడా కమెంట్ చేయండి. ఇది మొత్తం లైటింగ్ వెళ్ళిపోయింది. ఇంకా మేము ఏం చేసామంటే పార్క్లో కాసేపు ఎంజాయ్ చేసాము.
ఏ ఇటు చూడు నాన్న, కన్నమ్మ ఇక్కడ చూడు.
ఆమెతో ఉయ్యాల ఆడిపించుకుంటూ అది ఇది, ఆమె కొంచెం చెరుకు రసం దాపించుకుంటూ మంచిగా మేము కూడా ఎంజాయ్ చేసాము.
ఏయ్ ఏ
నైట్ అయిపోయింది, నియర్లీ ఎయిట్ అయ్యింది అక్కడే. ఒక త్రీ ఫోర్ డ్రెస్సెస్లో తీసాము ఫొటోస్.
పార్క్
వెళ్ళి ఎక్సర్సైజ్ చేసింది చూడండి. మీ ఇంట్లోనే చిన్నపిల్లలు ఉంటే ఇలా ఇలా ప్లాన్ చేసుకోండి, వాళ్ళకి మెమరీస్ ఇచ్చినట్టు ఉంటుంది, కొంచెం ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది.
కన్నమ్మ ఇక్కడ చూడు. ఓ హాయ్ హాయ్ వేస్టీస్ చెప్పు, హాయ్ చెప్పు. వన్ పట్టుకోమ్మా, ఇలా పట్టుకో వన్.
కొప్పే కట్టించా, కొప్పే కట్టించా.
ఇక్కడ చూడు.
పట్టుకోమంటే ఇలా వెనక నుండి పట్టుకుంది. నీకేంటి ఎలా పట్టుకుంటే ఏం, నేను పట్టుకోవాలి అంతే కదా అన్నట్టు ఆన్సర్ ఇచ్చింది. మన ఆదోనిలో బేబీ ఫోటో స్టూడియోస్ ఉన్నాయా? ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అది తెలియకనే ఇలా పార్కు తీసుకొని వచ్చిన నేను పాపని, ఎందుకంటే తెలియని వాళ్ళకు యూజ్ అవుతుంది కదా, కమెంట్ చేయండి. పార్క్లో తీసిన ఫొటోస్ వల్ల నేను సాటిస్ఫై అవ్వలేదు. సో నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఫోటోషూట్ అయింది ఆమెకు. ఎందుకంత అదర బదరగా ఫోటోషూట్ అని అంటే ఆమెకు ఆ రోజు గుండు ఇంకా హెయిర్ మొత్తం వెళ్ళిపోతుంది అన్నట్టు ఇంకా ఆమెకు గుర్తుండాలి కదా అన్నట్టు ఈ ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఈ video మీకు ఏమైనా యూజ్ అయింటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఓం శాంతి, అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి.